అయింది. కలర్ చెప్తుంటాడు చూడు.
ఓకే మేడం, మేడం ఇక్కడ చూసుకోండి, ఇక్కడ గేట్ వాల్ ఉంది, ఇది కిందకు ఉంది మేడం, ఇది ఆన్ అయింది. అది ఎప్పుడు కూడా ఆన్లో ఉండాలి, మీరు ఆఫ్ చేయదండి.
ఆన్లోనే ఉండాలి.
మనం పవర్ ఆన్ చేయగానే పవర్ స్విచ్ ఇది ఆన్ చేయగానే పవరు ప్రాసెసింగ్ రెండు ఆన్ అవుతుంది. సో వేస్ట్ వాటర్ వచ్చేసి ఇది వేస్ట్ వాటర్ మేడం.
పోతూ ఉంటుంది.
అవును, మిషన్ రన్నింగ్లో ఉన్నప్పుడు కంపల్సరీ ఇంత ఫోర్స్గా వేస్ట్ వాటర్ రావాలి. ఒకవేళ ఈ ఫిల్టర్ కావచ్చు, లోపల ఉండే ఫిల్టర్స్ ఏదైనా బ్లాక్ అయిందనుకోండి, ఇక్కడ వాటర్ వేస్టేజ్ అనేది తగ్గిపోతుంది. అది చూసుకునేసి ఆఫ్ చేసి మాకు కాల్ చేస్తే మేము చెక్ చేస్తాం. ఇది వచ్చేసి అవును సార్.
అవును, వే ఆ స్పీడ్ అనేది తగ్గిపోతుంది. అవును, ఆ స్పీడ్ వస్తాను అలా.
సో ఇది వచ్చేసి నార్మల్ వాటర్ మేడం. ఇది హాట్ వాటర్కి. నార్మల్ వాటర్ వచ్చేసి జస్ట్ మీరు ట్యాప్ ఇలా ఎత్తగానే వచ్చేస్తుంది, కానీ హాట్ వాటర్ అట్లా కాదు.
కొంచెం నిదానం.
దీనికి చైల్డ్ లాక్ ఇచ్చారు, నిదానం కాదు. ఈ బటన్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయాలి. దాన్ని ప్రెస్ చేసినప్పుడు మట్టుకే మనకు హాట్ వాటర్ అనేది వస్తుంది. మీకు హాట్ వాటర్ కావాలంటే ఇటుపక్క వచ్చేసి రెండు స్విచ్చెస్ ఉన్నాయి మేడం, ఎగ్జాక్ట్గా ఈ ప్లేస్లో ఉన్నాయి. ఫస్ట్ స్విచ్ వచ్చేసి ఓజోనేటర్, ఓజోనేటర్ ఇది. సో ఇది మనము డైలీ యూజ్ చేసేటువంటి కూరగాయలు, ఫ్రూట్స్, చికెను, చేపలు వాటిలో ఉన్నటువంటి కెమికల్ అంతా కూడా రిమూవ్ చేసే టెక్నాలజీ ఇది. అది మీకు లాస్ట్లో చూపిస్తాను. రెండో స్విచ్ వచ్చేసి హీటర్ మేడం.
ఎన్ని?
రెండో స్విచ్ హీటరు. ఇప్పుడు హీటర్ ఆన్ చేసాము. ఈ హీటర్ వచ్చేసి మ్యాక్సిమం రెండు నిమిషాలు, అంతకంటే ఎక్కువ వాడకూడదు. రెండు నిమిషాలకే మీకు up to thirty to forty degrees వరకు హీట్ అయిపోతుంది వాటర్. ఇప్పుడు హీటర్ ఆన్ చేశాను కదా మేడం. నెక్స్ట్ మీకు normal purifier water, can water దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది మీకు టెస్ట్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ ట్యాప్ వాటర్ తీసుకున్నాం మేడం. ఇది ట్యాప్ వాటర్ మేడం. సో ఇది వచ్చేసి can water madam.
అంటే మనం బజార్ నుంచి తెచ్చుకునేది
మీరు ఇంట్లో నుంచి వాడుతున్నటువంటి వాటర్ ఇది.
అవును.
సో ఇది వచ్చేసి ఆల్కలైన్ వాటర్.
అంటే ఇప్పుడు ఫిల్టర్ అయినది.
సో వాటర్ని వచ్చేసి మనము మూడు రకాలుగా కొలుస్తాం మేడం. ఒకటి వచ్చేసి టీడీఎస్ అంటాం. ఇది టీడీఎస్ మీటర్. ఇది జీరో ఉంది కదా మేడం పైన. ఇది టీడీఎస్ అంటే టోటల్ డిజాల్వ్ సాలిడ్స్ అని, అంటే వాటర్లో ఉన్నటువంటి మినరల్స్. సో WHO ప్రకారం ఈ మినరల్స్ వచ్చేసి రేంజ్ థర్టీ నుంచి త్రీ ఫిఫ్టీ బిట్వీన్ ఉండాలి. అంటే థర్టీ కంటే తక్కువ అవ్వకూడదు, త్రీ ఫిఫ్టీ కంటే ఎక్కువ తీసుకోకూడదు. నెక్స్ట్ వచ్చేసి పిహెచ్. సో ఇది వచ్చేసి pH scale madam. PH scale మీరు గూగుల్లో కూడా చూడొచ్చు. జీరో నుంచి సిక్స్ దాకా యాసిడిక్ అంటే తాగకూడదు. సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి సెవెన్ పాయింట్ ఫైవ్ న్యూట్రల్, అంటే borewell water, well water, river water అంతా కూడా మనకు న్యూట్రల్లో ఉంటుంది. సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్టీన్ ఆల్కలైన్. ఇది మనం తాగాల్సినటువంటి వాటర్. దీన్ని ఎట్లా కొలుస్తామంటే ఇది వచ్చేసి పిహెచ్ లిక్విడ్ మేడం. ఈ లిక్విడ్ మనం వాటర్ వేసినప్పుడు వాటర్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో దాన్ని బట్టి మనకు పిహెచ్ ఎంత వస్తుంది అనేది తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి O R P liquid. O R P అంటే ఆక్సిడేషన్ రిడక్షన్ పొటెన్షియల్ అంటాం. సో ఇది వచ్చేసి నెగిటివ్లో ఉండాలి. నెగిటివ్ అంటే మనం ఈ డ్రాప్స్ వాటర్లో వేసినప్పుడు వాటర్ కలర్ వచ్చేసి పింక్ కలర్లో రావాలి. పాజిటివ్లో ఉందనుకోండి యాజ్ it is అలాగే ఉంటుంది. సో ఈ ఓఆర్పి ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ ఓఆర్పి నెగిటివ్లో ఉన్నప్పుడు వాటర్కి వచ్చేసి కొన్ని ఔషధ గుణాలు వస్తాయి. ఈవెన్ షుగరు, బీపీ, క్యాన్సర్ని కూడా సెకండ్ స్టేజ్లో ఉన్నటువంటి క్యాన్సర్ కణాలను కూడా క్యూర్ చేస్తుంది వాటర్.
హుహుహు. అవి తగ్గిస్తాయి.
నార్మల్ వాటర్కి ఆల్కలైన్ వాటర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ సిస్టంలో వచ్చేసి మనకు R O, alkaline, hot water with ozonator. ఇప్పుడు టీడీఎస్ చూద్దాం మేడం. జీరో ఉంది కదా మేడం?
ఇప్పుడు ఈ నీళ్ళది కదా!
అవును, ఈ వాటర్ మేడం ఎంత ఉంది మేడం? వెయ్యిన్ని నలభై నాలుగు అంటే థౌజండ్ ఉంది మేడం.
నలభై నాలుగు.
జీరో మేడం, నలభై ఎనిమిది ఉంది మేడం.
హ్మ్.
టూ ఫార్టీ ఎయిట్.
అంటే ముప్పై కంటే పైన ఉంది. కాదు సార్, can water sir, can water అంటే థర్టీ కంటే ఎక్కువ ఉంది.
అదే అది వెయ్యిన్ని నలభై నాలుగు.
కానీ తాగడానికి ఇది కూడా మంచిది కాదు, ఎందుకంటే మీకు పిహెచ్ టెస్ట్ చేసినప్పుడు తెలిసిపోతుంది. Zero madam. ఇప్పుడు టూ ట్వంటీ ఫైవ్ వస్తుంది మేడం. ఒక ట్యాంక్ వేస్ట్ అయిన తర్వాత మీకు హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ లోపల వస్తుంది. సో ఇప్పుడు మనం టీడీఎస్ చెక్ చేసాము, పిహెచ్ చెక్ చేద్దాం మేడం. అన్నింటిలోనూ టూ డ్రాప్స్ వేసాం మేడం. ఇది మీ ట్యాప్ వాటర్ మేడం, అంటే ట్యాంక్ నుంచి వస్తున్న వాటరు ఆల్మోస్ట్ సెవెన్లో ఉంది, అంటే న్యూట్రల్లో ఉంది.
హ్మ్. హ్మ్. ట్యాంక్.
సో ఇది మీరు డైలీ తాగుతున్నటువంటి వాటర్ ఆల్మోస్ట్ ఫైవ్లో ఉంది, అంటే అసిడిక్. సో కంటిన్యూగా దీన్ని తాగేదాని వల్ల ఏమంటే జాయింట్ పెయిన్స్, తర్వాత వచ్చేసి త్రోట్ ఎఫెక్షన్స్, బ్యాక్ బోన్ అరిగిపోవడము, తర్వాత గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడము, ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ ఉంది.
నొప్పులు. అవే. హ్మ్.
సో ఇది మన ఆల్కలైన్ వాటర్ మేడం, ఆల్మోస్ట్ ట్వెల్వ్లో ఉంది. ఇది ప్యూర్ ఆల్కలైన్ వాటర్ కాబట్టి మనకు పిహెచ్ కూడా ఆల్కలైన్లో ఉంది. సో ఇది చూసాము. ఇప్పుడు పిహెచ్ చెక్ చేద్దాం మేడం.
హీటర్ ఉందా?
సార్
హీటర్ హీటర్ ఆన్లో ఉంది.
ఉంది సార్, ఉంది. ఓకే మేడం, ఇప్పుడు ఓఆర్పి చెక్ చేద్దాం మేడం.
చూడండి మేడం, ఇది యాజ్ it is ఎలా ఉందో అలా ఉంది
హ్మ్.
Tap water. ఇది can water same, దీంట్లో కూడా ఎటువంటి మార్పు లేదు. ఎందుకంటే దీంట్లో ఓఆర్పి వచ్చేసి పాజిటివ్లో ఉంది, అంటే దీంట్లో ఐరన్, దీంట్లో ఆల్కలైన్ లేదు. సో ఇది వచ్చేసి మన purifier water, alkaline water. So ఇది ఓఆర్పి నెగిటివ్లో ఉంది కాబట్టి వాటర్ పింక్ కలర్లోకి వచ్చింది. ఓకేనా మేడం? డిఫరెన్స్ తెలిసిందా మీకు ఇప్పుడు? నార్మల్ వాటర్కి మన ప్యూరిఫైర్ వాటర్కి
ఈ వాటర్కి
వాటర్.
చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఇప్పుడు హాట్ వాటర్ చూద్దాం మేడం. మనం ఆన్ చేసి కరెక్ట్గా ఒక త్రీ మినిట్స్ అయింది మేడం.
హ్మ్.
ఒకసారి చూడండి,
ఆహా!
ఫుల్ హీట్ అయింది.
హ్మ్.
మ్యాక్సిమం టూ మినిట్స్ మాత్రమే ఆన్ చేసుకోవాలి మేడం. టూ మినిట్స్ కంటే ఎక్కువ ఆన్ చేయొద్దండి.
నైన్. హ్మ్.
ఆఫ్ చేస్తాను.
ఒకసారి హీట్ అయిన తర్వాత వాటర్ వచ్చేసి మీకు అప్ టు త్రీ అవర్స్ దాకా హీట్గానే ఉంటుంది. లోపల కాపర్ టూ లీటర్స్ ఉంటుంది సార్, కాపర్ చేంబర్ ఉంటుంది.
ఎన్ని లీటర్లు వస్తాయి? చాలా.
మీరు వాటర్ తీసే కొద్దీ మళ్ళీ వాటర్ యాడ్ అవుతూ ఉంటుంది.
అవును.
అవునా?
కాబట్టి చూసుకోండి, మ్యాక్సిమం టూ మినిట్స్ అంతే మేడం.
హ్మ్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు. డైలీ మనం ఏం కూరగాయలు యూజ్ చేస్తాము, ఫ్రూట్స్ ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు కెమికలైజేషన్.
హ్మ్.
సో దీన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలంటే డైలీ మీరు వంట స్టార్ట్ చేసి ఒక పది నిమిషాల ముందు ఆ రోజు కూరగాయలు ఏం వాడతారో ఒక బౌల్ తీసుకునేసి ఇట్లా వేసుకోండి, వాటర్ పట్టేసి.
హ్మ్. అవును.
కరెంట్ ఆఫ్ చేయకూడదండి, ఎప్పుడు అట్లే ఉండాలంట దానికి.
హ్మ్.
దానికి కరెంట్ ఆఫ్ చేయకూడదండి.
ఓకేనా మేడం?
ఆఫ్ చేయకూడదు.
శబ్దం ఉంటా ఉంటే ఆఫ్ అయిపోతుంది, కరెంట్ ఏం కాలేదంట.
హుహు.
చూడండి మేడం, ఒక బౌల్లో తీసుకునేసి మీరు ఏం కూరగాయలు ఆ రోజు వాడతారో, ఇది వచ్చేసి ఓజోనేటర్ అంటాం.
హ్మ్.
ఇది పగలకుండా చూసుకోండి. మీకు అవసరం లేనప్పుడు ఇటు పెట్టేసేయండి, పైన ఉంటుంది.
అవును.
దీనిలో దీని లోపల పెట్టేసి first switch madam,
First switch.
First హ్మ్.
ozonator on అవుతుంది.
హ్మ్.
హీటర్కి వచ్చేసి ఇక్కడ వస్తుంది, రెడ్ రెడ్ కలర్ వస్తుంది హీటర్ అనేసి. ఇది ఓజోనేటర్. చూడండి సార్, ప్రాసెస్ జరుగుతుంది. సో మనకు దీంట్లో దీంట్లో ఉన్నటువంటి కెమికల్ రిమూవ్ అయింది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే, నార్మల్గా మీరు పట్టుకున్నప్పుడు వాటర్లో మీకు డిఫరెన్స్ ఏమి ఉండదు.
అంటే కడుగుతుందనా? హ్మ్.
అదే ఒక పది నిమిషాల తర్వాత ఇలా పట్టుకోండి, వాటర్ వచ్చేసి మీకు మందంగా ఆయిల్ ఆయిల్గా తెలుస్తుంది. సో ఇది మనకు ఫిజికల్గా తెలిసేది. మీకు కెమికల్గా కూడా ఒక సైంటిఫిక్గా ఒక టెస్ట్ చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మేడం, ఈ వాటర్లో
ఎంతసేపు పెట్టాలి అవి నీళ్ళు అట్లా?